అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో మేము రేషన్ కార్డులు ఇస్తున్నాం, గొప్పగా ఇస్తున్నాం అని చెప్పేసి ఎప్పటిదో నిరంతర ప్రక్రియ, కొన్ని నిరంతరంగా కొనసాగే పథకాలు ఉంటాయి. అవి ఎక్కడనైనా దేశంలో కావచ్చు, రాష్ట్రాలలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, నిరంతరంగా కొనసాగే ప్రక్రియ ఒకటి ఉంటుంది. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులు అనేటివి నిరంతరంగా కొనసాగే ప్రక్రియ. ఈ నిరంతరంగా కొనసాగే ప్రక్రియను ఇలా మేము రేషన్ కార్డులు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం అని చెప్పేసి ప్రతి జాగల ప్రోగ్రాంలు పెట్టుకొని ప్రతి జాగల ప్రోటోకాల్ ఇష్యూలు అయ్యేటట్లు చూసి, అంటే ప్రోటోకాల్ కొట్లాటలు కావాలి, ప్రోటోకాల్ పంచాయతీలు కావాలి అని చెప్పేసి వాళ్ళు కావాల్సుకొని ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉంటారో అక్కడ టార్గెట్గా చేసుకొని అక్కడనే ప్రోటోకాల్ ఇష్యూలు తలెత్తుతూ ఉన్నాయి. మళ్ళీ బీజేపీ ఎమ్మెల్యేలు ఉంటే అక్కడ ఆ ప్రోటోకాల్ ఇష్యూలు ఉండయి. సరే, ప్రోటోకాల్ ఇష్యూలు పక్కకు పెడితే పోయిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క రేషన్ కార్డు మంజూరు చేయలేరు అని చెప్పేసి అబద్ధాలు ఆడుతానే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందే అబద్ధాల పునాదుల మీద. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూర్చున్నదే ఎన్నో హామీలు, అలవిగాని హామీలు ఇచ్చి ఇలా బొచ్చలల్లో ఓట్లు రాల్పించుకోవడం వల్ల, ఆ బొచ్చలల్లో అబద్ధాలు ఆడి ఓట్లు రాల్పించుకున్నప్పటికి కూడా వాళ్ళకు వచ్చిన తేడా బీఆర్ఎస్కు కాంగ్రెస్కు వచ్చిన ఓటు షేరింగ్ శాతము 1.7% మాత్రమే. ఎప్పుడెప్పుడు 6 గ్యారంటీలను అమలు చేస్తారని చెప్పేసి ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో, స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలు పెట్టుకుంటూ పోయిండ్రు. అంతకంటే ముందుగల్లా ఏదైతే రైతు భరోసా పైసలు అన్నారో ఆ రైతు భరోసా పైసలు కూడా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే. ఇక స్థానిక సంస్థల ఎన్నికలలో, సర్పంచ్ ఎన్నికలలో కూడా ఇంకో ట్విస్ట్ ఉన్నది. ఆ ట్విస్ట్ ఏందనేది మనం చెప్పుకుందాం జర్ర ముంగడికి పోయినాక ఇంకొక అంశము ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. ఇక 42% రిజర్వేషన్ అంటారు, దాన్ని అటుకెక్కిచ్చిర్రు, అది కూడా ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందాం. మొత్తం మీద ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే. సర్కారు హైకోర్టు దగ్గర టైం తీసుకునే ఆలోచనలో ఉన్నది, లేకపోతే హైకోర్టు పర్మిషన్ ఇవ్వకపోతే సుప్రీంకోర్టు దాకా పోయే ఆలోచన చేస్తూ ఉన్నదనే అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. కానీ కొద్దో గొప్ప ఏదైతే వేసుకుంటా పోతా ఉన్నారు, మరి రేషన్ కార్డులు ఇచ్చేటి ఎన్నో ఏం కథనో మొత్తం లెక్కెంతనో తెలియదు. 4 లక్షల రేషన్ కార్డులను అన్నారు, దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళేమో 80 లక్షల పైచిలకు ఉంటే 4 లక్షల రేషన్ కార్డులను అన్నారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇచ్చేటి ఎన్ని, ఈ 4 లక్షలన్నా అన్ని ఇస్తానరా? మళ్ళీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తే ఎట్లనట, ఎమ్మెల్యే చేతుల మీదకి అలా ఆల్రెడీ తీసుకుంటారట. ఆ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే ఉంటే బీజేపీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఇలా చేతుల మీదకి వెళ్ళి తీసుకుంటారట. కానీ మళ్ళీ ఏం కార్యక్రమం పెట్టుకుంటుర్రంటే ఆ ఇచ్చిన రేషన్ కార్డులనే లబ్ధిదారులకు ఎవరైతే రేషన్ కార్డులు ఇచ్చిర్రో, ఎవరికైతే రేషన్ కార్డులు ఇచ్చిర్రో ఆ ఇచ్చిన వాళ్ళను మళ్ళీ రప్పించుకొని మళ్ళీ ప్రోగ్రాం పెట్టుకొని మళ్ళీ సభ పెట్టుకొని మళ్ళీ సమావేశం పెట్టుకొని మళ్ళీ మంత్రి గారి చేతుల మీదకి వెళ్ళి ఇప్పిస్తా ఉన్నారట. మరి ఇదేం సంబురమో ఇదేం ఆనందమో తెలియదు కానీ ఇక మరి శంగ శంగ దుంకనైతే దుంకుతా ఉన్నారు సర్కారు వాళ్ళు. ఏ చిన్న పని చేసినా ఏ చిన్న పని చేసినా వాళ్ళు నిజంగా ఫర్ సపోజు కొన్ని ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డు లబ్ధిదారులకు కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడానికయ్యే ఖర్చు కంటే వాళ్ళు సభలు సమావేశాలు నిర్వహించడానికి ఎక్కువ పైసలు అవుతా ఉన్నాయి. ఏదైతే రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో వేసుకుంటూ పోతే అయిపోయేదానికి ఆ రైతు భరోసా పైసలల్లో సగం పైసలు సభలకు సమావేశాలకే పెడతా ఉన్నారు. ఇట్లా అంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లు, అందులో ఏం లేదు సందడి ఘోష అన్నట్లు మొత్తం మీద పెద్ద పెద్ద ప్రోగ్రాంలు పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు, పోయిన ప్రభుత్వంలో నిర్వహించిన పరీక్షలకు కూడా నియామక పత్రాలు ఇస్తున్నామని చెప్పేసి 65,000 ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పేసి ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాంలు పెట్టుకున్నారు, కార్యక్రమాలు పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాంలు పెట్టే బదులు ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆ 65,000 మంది నియామకాలు ఏవైతే ఇచ్చారో నియామక పత్రాలు ఆ ఇచ్చిన వాళ్ళకు ఓ 3-4 నెలల జీతం వెళ్ళిపోతుండే ఆ పైసలతోనని కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇదివరకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మ్యాటర్లకు పోయే ముంగట ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి MR media Telangana ను. రైట్, మొత్తం మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇదివరకే అన్నాడు, ఇదివరకే అని బదనామైండు. ఇదివరకు ఏమన్నాడు, పోయిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదని చెప్పేసి చెప్పేవరకల్లా ఏదైతే పోయిన ప్రభుత్వంలో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో 2021 నుంచి 23 దాకా ఏవైతే రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమాలు జరిగినాయో ఆ కార్యక్రమాలలో పోస్టర్లు కొట్టిపించుకొని మరీ పబ్లిసిటీ చేపించుకున్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆ పోస్టర్లు ఉంటాయి కదా, ఇప్పుడు ఎంతైనా ఎంత మాత్రం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చింది మీరు ఇయ్యలేదని చెప్పేసి మాట తప్పితే మాత్రం ఎన్నికల మేనిఫెస్టోలో ఆ కాగితాలు అట్లనే ఉన్నాయి కదా. 2009, 2015 ఇట్లా మేనిఫెస్టోలు అన్నీ ఉంటాయి. ఎప్పుడు ఎన్నికలలో ఎప్పుడు అధికారంలోకి రావడానికి ఏమేమి హామీలు ఇచ్చిర్రు, ఏ మేనిఫెస్టోలో ఏ అంశాలు పొందుపరిచిర్రు అని చెప్పేసి. మొన్న నిరుద్యోగుల విషయంలో పెద్ద మోసం చేసిర్రు, ఘరానా మోసం. 2 సంవత్సరాలలో సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు అని అంటే ఆ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు అదే అంశము. తూచ్ అదంతా ఉత్తుతే మేము అనలేదు సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి కూడా మాట మారుస్తూ ఉన్నారు. ఇట్లా వాళ్ళ అబద్ధాలకు వాళ్ళే సాటి, వాళ్ళ అబద్ధాలకు ఎవరు లేరు పోటీ అన్నట్లు అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదే అబద్ధాలతోని ఇలా రాజ్యం ఏలాలని చూస్తా ఉన్నది, పరిపాలన కొనసాగించాలని చూస్తా ఉన్నది. అదే అబద్ధంతోని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తా ఉన్నది. అదే అబద్ధంతోని కేసీఆర్ పేరు బదనాం చేయాలని చూస్తా ఉన్నది. అదే అబద్ధంతోని ఇలా తెలంగాణలో బలమైన నాయకత్వం లేకుండా చేయాలని చూస్తున్నదని మాత్రం వాస్తవం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటారు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే. ఒకసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిన వీడియో చూడుర్రి మీరు, తర్వాత నేను చూపెడతా.
రేషన్ కార్డు కొత్తది ఇవ్వటం కానీ, ఉన్న పాత రేషన్ కార్డులో బిడ్డ పుట్టినా కోడలు వచ్చినా ఆ పేర్లు కూడా ఆనాడు పాత కార్డులో జాయిన్ చేర్చడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 17 లక్షల మంది పాత కార్డులలో కొత్తగా వచ్చిన పేర్లు చేరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న మన పేదోడి ప్రభుత్వం.
రైట్, ఏమంటాడు? 6 లక్షల కొత్త రేషన్ కార్డులు. మరి లబ్ధిదారులందరికీ చేరినాయా చేరలేదా? ఇంకా కొన్ని జాగాలలో ప్రోగ్రాంలు ఉన్నాయి కానీ మొత్తం మీద పోయిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదంటారు సారు వారు. మొన్న కూడా అడ్డంగా బుక్ అయ్యారు. 6,47,000 రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఇచ్చిండ్రు పోయిన ప్రభుత్వంలో అని అందరూ చెప్తా ఉన్నారు. ఆఖరికి కాంగ్రెస్ నాయకులే చెప్పిండ్రు గతంలో 6,47,000 కొత్త రేషన్ కార్డులు. మొన్నగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు, పోయిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు అని చెప్పేసి. మరి ఎవరి మెప్పు పొందడం కోసం, ఎవరి మడుగులకు అడుగులొత్తడం కోసం, అడుగులకు మడుగులొత్తడం కోసం ఇట్లా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు? ఒక బాధ్యతాయుతమైన పదవులలో ఉన్నోళ్ళు కూడా ఇలా అబద్ధాలు ఆడుతూ ఉంటే, ఇలా మంత్రిగా ఉన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటే అంటే కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ఆడదు అని నమ్మికేంది చెప్పుర్రి? ఇదే దానికి చెంపపెట్టు లాంటి సమాధానం ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్పిండు ఒకసారి మీరు వినుండ్రి. ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పేదానికంటే ముందుగాల్లా నేను ఈయన బీఆర్ఎస్ హయాంలో కొట్టించుకున్న పోస్టర్లు నేను చూపెడతా. ఇగో 3,60,000 పైచిలకు లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్న ఆయా నియోజకవర్గాల్లోని మంత్రులు, ఎమ్మెల్యేలు. న్యూ రేషన్ కార్డులు తెలంగాణ టీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీనన్న, ఖమ్మము ఎక్స్ ఎంపీ, ఇక టీఆర్ఎస్ అని చెప్పేసి స్టేట్ లీడర్ అని చెప్పేసి ఇది ఈ ట్వీట్ చేయించుకున్నాడు. ఇది ఆయన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయించుకున్న అంశం. ఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి అప్పుడు జూలై 16, 2021వ తారీఖు నాడు పొద్దుగాల 8:39 పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెట్టిన ట్వీట్ ఇది. ఈ నెల 26వ తారీఖు నుంచి రేషన్ కార్డుల పంపిణీ అంటే జూలై అంటే 2021లో జూలై నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి 3,60,000 పైచిలకు లబ్ధిదారులకు చేయనున్న ఆయా చేకూరనున్న ఆయా నియోజకవర్గాల్లోని మంత్రులు అంటే కొత్త రేషన్ కార్డులు జూలై 26 నుంచి 31వ తేదీ వరకు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం. కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారులకు ఆగస్టు నెల నుంచే రేషన్ బియ్యం అందజేత అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా పౌర సరఫరాల శాఖకు శ్రీ కేసీఆర్ ఏం చెప్పిండ్రు ఆదేశం అని చెప్పేసి ట్వీట్ చేసిండ్రు. మరి ఈ ట్వీటుకు సమాధానం ఏం చెప్తావే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న? నేను కాదు ఈ ట్వీటుకు సమాధానం చెప్పుడు, మీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్తారు. మీ ఈ ట్వీటుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్తారు, ఒకసారి వినుండ్రి.
In addition to the above, a total of 6,47,479 new food security cards covering
6,47,049 ration కార్డులను పంపిణీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పేసి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తాడు.
20,69,000 beneficiaries were issued in the state from 2016 to 2023.
हाँ, आज के तारीख में डायरी में लिखो निशिकांत दुबे जी।
రైట్, ఏమంటాడు?
In addition to the above,
2016 నుంచి 23 దాకా 20 లక్షల కుటుంబాలకు అంటే లబ్ధి చేకూర్చింది. 6 లక్షల రేషన్ కార్డులు, 6,47,049 రేషన్ కార్డులను మంజూరు చేసింది. ఇయర్తోని సహా చెప్పిండ్రు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక మనం సమాధానం చెప్పుడు కాదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పిండ్రు. ఇటువంటి వీడియోలు ఉంటాయి, ఇటువంటి పోస్టర్లు ఉంటాయి అని తెలిసినప్పుడు కూడా నాలుక గరుచుకునే ముచ్చట్లు ఎందుకు చెప్తారు? అడ్డంగా ప్రజలల్లా ఎందుకు బుక్ అవుతారో తెలంగాణ ప్రజలు వీళ్ళకు సమాధానం చెప్పాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రేషన్ కార్డులు ఇచ్చినప్పటికి కూడా ఇప్పుడు ఏదో అంగు ఆర్భాటాలు చేసుకుంటా కావాల్సుకొని ప్రోటోకాల్ ఇష్యూలు రగడ కొనసాగేటట్లు చేసుకుంటా ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో అల్లర్లు మొదలయ్యేటట్టు చేసుకుంటా ఇట్లాంటి కార్యక్రమాలతో ముంగడికి పోతా ఉన్నారు. అది చాలదన్నట్టు మళ్ళా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. MR media Telangana శనార్థి.